ఈరోజు ఒక ప్రధాన పత్రికలో వార్త, రిలీజే కానటువంటి అఖండ 2 సినిమా ఇద్దరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మధ్య చిచ్చు రేపిందట. చిచ్చు రేపడమే కాకుండా ఆ పంచాయతీ అటు బాలకృష్ణ గారి దగ్గర చేరి అక్కడి నుంచి నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు చేరిందట. ఇప్పుడు ఆ ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేల మధ్య రేగినటువంటి అఖండ 2 పంచాయతీని ముఖ్యమంత్రి గారు తీర్చాలట. ఎవరా ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు ఏమి ఆ కథ అని చదివితే అనంత టీడీపీలో అఖండ చిచ్చు రేగిందట. పబ్లిసిటీ కోసం బాలకృష్ణ అభిమానులు చేసిన ఆరాటం ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య తీవ్ర వివాదాన్ని రేకెత్తించింది అట. అనంతపురం మడకశిర ఎమ్మెల్యేల మధ్య తలెత్తిన ఈ వివాదం ఒకరిపై ఒకరు బాలకృష్ణకు అండ్ వాళ్ళ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదులు చేసేంత వరకు వెళ్ళిందట. ఈ తతంగానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూస్తే, అఖండ 2 సినిమా విడుదల సందర్భంగా బాలకృష్ణ ఫ్లెక్సీలు నగరం మొత్తం భారీగా ఏర్పాటు చేయాలని బాలకృష్ణ అభిమాన సంఘం నాయకుడు జగన్ అట ఆయన పేరు, అనంత ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు గత నెల 29వ తేదీన సూచించారట. అయితే తాను శబరిమలకు వెళ్తున్నానని చెప్పి ఎమ్మెల్యే ప్రసాద్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదట. ఈ క్రమంలో మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అనంతపురంలో ఫ్లెక్సీలు వేశారట. అలాగే శ్రీకంఠం సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు హౌసింగ్ బోర్డులో డివైడర్ల మధ్యలో లాలీపాప్స్ ఏర్పాటు చేశారట. టీడీపీ నాయకుడు రాయల్ మురళీనా? టీడీపీ నాయకుడు రాయల్ మురళి ఎమ్మెల్యే రాజు తరపున ఫ్లెక్సీలను పినాకిని యాడ్స్ ఏజెన్సీ ద్వారా వేయించారట. ఈ క్రమంలో తన నియోజకవర్గంలో మరో ఎమ్మెల్యే ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే బాలకృష్ణ దృష్టిలో మైనస్ మార్కులు పడతాయని, ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ అంశంలో తీవ్ర నష్టం జరిగిందనే భావనతో ఎంఎస్ రాజు ఫ్లెక్సీలు తొలగించి తనవి ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే దగ్గుపాటి సూచించారట. వెంటనే దగ్గుపాటి అనుచరుడు గంగారం పినాకిని యాడ్స్ యజమాని మురళీకి ఫోన్ చేసి ఎంఎస్ రాజు లాలీపాప్స్ తొలగించి అనంత ఎమ్మెల్యే దగ్గుపాటివి ఏర్పాటు చేయాలని సూచించారట. దీంతో ఆ యాడ్ యజమాని మురళి టీడీపీ నేత రాయల్ మురళీకి ఫోన్ చేసి విషయం చెప్పారట. ఈ అంశం మడకశిర ఎమ్మెల్యే రాజు దృష్టికి వెళ్తే నా ఫ్లెక్సీలు తొలగిస్తే ఊరుకునేది లేదని ఎంఎస్ రాజు తీవ్రంగా హెచ్చరించారట. అంతేకాకుండా దగ్గుపాటి ప్రసాద్పై ఎంఎస్ రాజు నేరుగా బాలకృష్ణకే ఫిర్యాదు చేశారట. దీంతో అనంతపురం పార్లమెంట్ పార్టీ పరిశీలకుడు సునీల్ ఎంఎస్ రాజుతోనూ దగ్గుపాటితోనూ మాట్లాడి వివరాలను ఆరా తీశారట.
ఈ క్రమంలోనే దగ్గుపాటి ప్రసాద్ టీడీపీ జిల్లా ఇన్ఛార్జ్ అయిన గుంటూరు మేయర్ నానికి ఫిర్యాదు చేశారట. దీంతో రాయల్ మురళి కూడా నాని ఫోన్ చేసి విషయం చెప్పాడట. ఇదంతా ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళిందట. ఇప్పుడు ముఖ్యమంత్రి పంచాయతీ తీర్చాలట. ఆ తర్వాత అనంతపురం నగరంలోని పవిత్ర మార్టు సప్తగిరి సర్కిల్ వద్ద 2 ఫ్లెక్సీలను అనంత ఎమ్మెల్యే అనుచరులు శనివారం చించేశారట. ఈ దృశ్యాలను రాయల్ మురళి టీడీపీ నేతలకు వాట్సాప్లో పంపి గంగారాం చించేయించాడని చెప్పాడట. దీంతో ఎంఎస్ రాజు ఆదివారం నేరుగా గంగారాం ఇంటికి వెళ్ళి అతని తన కారులో కూర్చోబెట్టుకొని కొట్లాడుకున్నారట. ఇద్దరి మధ్య గట్టి వాదన జరుగుతున్న సమయంలో దగ్గుపాటి ప్రసాద్ రాయల్ మురళికి ఫోన్ చేసి బూతులతో రెచ్చిపోయారట. రాయల్ మురళి కూడా దగ్గుపాటిపై అదే స్థాయిలో రెచ్చిపోయాడట. అంటే ఏం చేస్తావు పీకలు ఏమైనా వరకు ఒకరికొకరు తిట్టుకున్నారట. ఈ క్రమంలో రాయల్ మురళి ఫోన్ ఎంఎస్ రాజు తీసుకొని దగ్గుపాటితో వాగ్వాదానికి దిగారట. ఇద్దరూ తీవ్ర స్థాయిలో వాదించుకున్నట్లు టీడీపీ నేతలు చర్చించుకుంటూ ఉన్నారట. రిలీజ్ కాని అఖండ 2 సినిమా పంచాయతీ ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య చివరికి ఇది ముఖ్యమంత్రి గారి పంచాయతీ తేల్చాలా? తేల్చండి తేల్చండి.